వైజాగ్ జిల్లాలో కొండల మధ్య దాగిన చిన్న గ్రామం చందనవనం. ఈ గ్రామం గురించి బయటవాళ్లకు ఎక్కువగా తెలియదు. రోడ్డుపై ఎవరైనా దారి అడిగితే వృద్ధులు సిగ్గుగా నవ్వుతూ, అక్కడికి ఎందుకు వెళ్తారు బాబూ, అక్కడ రాత్రులు మాట్లాడతాయి అని అంటారు. మొదట్లో ఈ మాటలు సరదాగా అనిపిస్తాయి. కాని రాత్రిపూట కొండ వెనుకనుంచి వచ్చే సన్నని శబ్దాలు వింటే ఎవరికైనా వెన్నులో చలిపుడుతుంది. ఒకప్పుడు ఈ గ్రామం చాలా సంపన్నంగా ఉండేది. పెద్దలు చెప్పినట్లు రుద్రయ్యగారి ఇల్లు అక్కడి పెద్ద భవనం. రుద్రయ్య ధనవంతుడు, కాని చాలా విచిత్రమైనవాడు. ఆయన చనిపోయిన తర్వాత ఆ ఇంటిని ఎవరూ తాకలేదు. ఆ ఇంటి కిటికీలు పగిలిపోయి చెట్లు కప్పేసి ఉన్నాయి. అయినా రాత్రిపూట ఎవరో నడుస్తున్నట్లు అడుగుజాడలు వినిపిస్తాయి అంటారు. ఈ కథలోకి మన హీరో అర్జున్ ప్రవేశిస్తాడు. విశాఖలో జర్నలిజం చేస్తున్న యువకుడు. అర్జున్కు మిస్టరీ కథలు అంటే పిచ్చి. ఒకరోజు పత్రికలో ఒక చిన్న వార్త చదివాడు. చందనవనం గ్రామంలో వరుసగా మూడు రోజులు విచిత్ర ఘటనలు. ఆర్టికల్లో వివరాలు లేవు. కేవలం ఒక వాక్యం. పల్లె పక్కన పొగతో కప్పబడిన కొండవద్ద చందన సువాసన వస్తుంది, కాని అక్కడ ఎవరూ వెళ్లరు. అర్జున్కి ఇది చాలింది. కెమెరా, నోట్బుక్ తీసుకుని గ్రామం వైపు బయలుదేరాడు. మార్గమధ్యంలో డ్రైవర్ గోపాల్, ఒక వృద్ధుడు. అతను గ్రామానికి దగ్గరగా రాగానే అర్జున్ను అడిగాడు. బాబూ, అక్కడ ఏం చేయబోతున్నారు? ఒక రిపోర్ట్ మాత్రమే రాయాలి, చిన్న విషయం. చిన్నదా? ఆ గ్రామం మీద చిన్న మాటలతో రాయొద్దు. అక్కడ నిశ్శబ్దం కూడా ఏదో చెబుతుంది. రాత్రి పడిపోతున్న సమయం. చుట్టూ మబ్బులు, రోడ్డు పక్కన చెట్లు నడుమ సన్నని పొగ. ఆ పొగలోంచి ఒక ఛాయలు కదిలింది. మనిషిలా కాదు, కాని కదిలినట్టే. గోపాల్ భయంతో వాహనమాపి, ఇక ఇక్కడ దిగండి బాబూ, నేను వెనక్కి వెళ్తాను అన్నాడు. అర్జున్ కెమెరా ఆన్ చేశాడు. ఏముంది అంత భయమయ్యేలా అని నవ్వాడు. కాని పొగలోంచి వస్తున్న వాసన, అది సాధారణం కాదు. అది చందన వాసన, కాని దానికి వెనుక ఎక్కడో చల్లని మరణం వాసన కలిసినట్టుంది. అతను గ్రామం చేరేసరికి అక్కడ ఎవరూ కనిపించలేదు. రెండు ఇళ్లు మూసివేసి ఉన్నాయి, మిగతావి పాడైపోయాయి. దూరంలో ఒక కందుకి పక్కన రుద్రయ్య ఇల్లు కనిపించింది. ఎత్తైన గోడల మధ్య కిటికీలు, వాటి వెనుక వెలుగులు మెరుస్తున్నట్టుగా కనిపించాయి. కాని విద్యుత్ లైన్ అక్కడ ఎప్పుడో తెగిపోయిందట. అర్జున్ ధైర్యం చేసి ఆ ఇంటి గేట్ దగ్గరికి వెళ్లాడు. తలుపు నెమ్మదిగా తెరుచుకుంది. ఎవరో లోపలనుంచే ఆహ్వానించినట్టు. లోపలికి అడుగుపెట్టగానే గాలి ఒక్కసారిగా మారిపోయింది. చల్లగా, భారంగా. ఇక్కడ ఎవరు ఉన్నారు? అర్జున్ గట్టిగా అన్నాడు. ప్రతిగా కేవలం గాలి శబ్దం. కాని కెమెరాలో ఫ్లాషాన్ చేయగానే మూలలో ఒక పాత ఫోటో పడుంది. దానిలో రుద్రయ్య కుటుంబం, ఆయన భార్య లక్ష్మి, కుమార్తె వసంత. అందరిలో వసంత చిరునవ్వు మాత్రమే ప్రకాశిస్తోంది. ఫోటో వెనుక ఒక వాక్యం రాసి ఉంది. చందన వాసనతో ముంచుకున్న రాత్రి. అర్జున్కి అర్థం కాలేదు. అదే సమయంలో వెనకనుంచి ఒక సున్నితమైన నవ్వు వినిపించింది. అతను వెంటనే వెనక్కి తిరిగాడు. ఎవరూ లేరు.
కాని గోడపై నీడ కదిలింది. అది తనది కాదు. నీడ నెమ్మదిగా కదిలి గోడమీదుగా మాయం అయింది. అర్జున్ హృదయం వేగంగా కొట్టుకుంటోంది. అతను బయటికి పరుగెత్తబోతుండగా తలుపు గట్టిగా మూసుకుపోయింది. చుట్టూ చీకటి, కెమెరా లైట్ మాత్రమే వెలుగుతోంది. అకస్మాత్తుగా ఒక స్త్రీ స్వరం. ఎందుకు వచ్చావు చందనవనంలోకి? అర్జున్ భయంతో నిలిచిపోయాడు. ఎవరు మీరు? ఆ స్వరం సున్నితంగా నవ్వింది. నువ్వు కూడా వాళ్లలా రాస్తావా? వాళ్లు రాసినట్లే. అర్జున్ హృదయం చెమటలతో తడిసిపోయింది. వాళ్లు అంటే ఎవరు? అని అడగగా వెనకనుంచి ఒక చేతి తాకింది. చల్లగా, ప్రాణంలేని చల్లదనం. అతను వెనక్కి తిరిగేసరికి కెమెరా కింద పడిపోయింది. స్క్రీన్లో కేవలం ఒక స్త్రీ ముఖం, మబ్బులోంచి వెలువడినట్లుగా, కన్నుల్లో చందన పొగతో కప్పిన అంధకారం. ఆమె మృదువుగా అంది. నిజం తెలుసుకోవాలంటే రుద్రయ్య బావి దగ్గరికి రా. తరువాతి క్షణం గాలి ఒక్కసారిగా తుపానుగా మారింది. తలుపు తెరచి కెమెరా వెలుతుర్లో అర్జున్ వెనుక కేవలం పొగ మాత్రమే కనిపించింది. ఆ రాత్రి తర్వాత అతనిని ఎవరూ చూడలేదు. కాని కెమెరా మాత్రం గ్రామం పక్కన ఉన్న కొండ దారి పక్కన లభించింది. దానిలో చివరి రికార్డింగ్ కేవలం ఒక శబ్దం. చందన వాసనతో ముంచుకున్న రాత్రి.